సార్.
అందరికీ నమస్కారాలు. ఒకప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు అన్నటువంటి మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని శ్రీలంక మాదిరి చేసేస్తున్నారు అన్నటువంటి ఒక అభియోగాన్ని పదే పదే చెప్తూ ఉన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తాను. ఈవేళ చంద్రబాబు నాయుడు గారి యొక్క నైజం కానీ, ఆయన యొక్క గత నలభై ఐదు సంవత్సరాల ఇండస్ట్రీ యొక్క అనుభవాల్ని ఒక్కసారి మనం నెమరు వేసుకున్నట్లయితే, ఆయన చెప్పింది చేయుడు, చేయాలనుకున్నది చేయుడు. ఏదైనా కదా చెప్పడానికి. ఈ ఆంధ్రప్రదేశ్ ఈ నలభై ఐదు సంవత్సరాల తన పరిపాలన అనుభవంలో ఇది నాది, ఇది నా మార్కు, ఇది నేను చేశాను, ఈ ప్రాజెక్ట్ నేను కట్టాను, ఎక్కడా లేదు. ఎక్కడైనా అలా మొదలు పెడతాడు, విడిచిపెట్టేస్తాడు. అభియోగాలు అభాండాలు ఇతరుల మీద వేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. నిన్నగాక మొన్న తండ్రి కొడుకులు ఇద్దరు దావోస్ వెళ్ళారు. అదే మాదిరిగా ప్రక్కన ఉన్నటువంటి తమిళనాడు, తెలంగాణ ప్రాంతం నుంచి కూడా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులు ఇంకా వాళ్ళు వెళ్ళారు. కనీసం వాళ్ళు ఒక లక్ష అరవై వేల కోట్ల రూపాయలు ప్యాకేజ్తో వచ్చారు. ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇక్కడి నుంచి దావోస్ వెళ్ళి వచ్చినటువంటి తండ్రి కొడుకులు కనీసం ఒక్క రూపాయి ప్యాకేజ్ కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా యువత యొక్క భవిష్యత్తు కోసం కావాల్సినటువంటి ఏ ప్రాజెక్ట్ని కూడా తను మంజూరు చేయించుకుని వచ్చినటువంటి, లేదా వాళ్ళ భవిష్యత్తు కోసం ఏమైనా సాధించుకొచ్చానని చెప్పేది ఏమీ లేదు. ఈ విధంగా రాష్ట్రాన్ని అమలు చేయలేనటువంటి హామీలు ఇచ్చేసి సూపర్ సిక్స్ అని, లేకపోతే నిరుద్యోగ భృతి అని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు సుమారు పన్నెండు పథకాలు ఇచ్చాడు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వివిధ సామాజిక వర్గాలకి. రాజ్యాంగబద్ధంగా దళితులు, బలహీన వర్గాలు, మైనార్టీలకి రాజ్యాంగబద్ధంగా వచ్చే కొన్ని రాయితీలు వాటిని యథావిధిగా అమలు చేస్తూ మున్నెన్నడూ ఎప్పుడూ చూడనటువంటి కాపు సామాజిక వర్గానికి కూడా కాపు నేస్తం అన్నటువంటి ఒక కార్యక్రమాన్ని పెట్టి బహుశా భారతదేశ చరిత్రలోనే పదమూడు సంక్షేమ పథకాలని అమలు చేసినటువంటి ఆ గౌరవం జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుద్ది. అది సాధించాడు, చేసి చూపించాడు. కేవలం పదమూడు పథకాలు కాకుండా కేవలం నీ బ్రాండ్ నువ్వు ప్రవేశపెట్టినటువంటి పథకం ఏదైనా ఉందంటే ఒక్క పథకం లేదు. ఆ ఉన్న పదమూడు పథకాలని రద్దు చేసావు. నిరుద్యోగ యువతకి ఇస్తారన్నటువంటి మూడు వేల రూపాయలు కూడా ఇవ్వడం మానేసావు.
కేవలం ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిక మేలో వస్తున్నాయనే ముందు, మార్చికి ముందు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకి క్యాబినెట్ ఆమోదం, వాటికి డబ్బులు కూడా మంజూరు చేసి ఏదైతే ఆర్థిక ఆ యొక్క వెసులుబాటును కూడా చూపించి ఈ కార్యక్రమాలు వెంటనే చేయండి అన్నప్పుడు వెంటనే ఎలక్షన్ కోడ్ రావడం, ఆ కోడ్ వచ్చినటువంటి సందర్భంలో ఆ పనులన్నీ నిలుపుదల చేయడం, ఈ ఎన్నికలు అయిన తర్వాత ఈ ఐదారు మాసాల తర్వాత మొదలుపెట్టాడు ఆ వర్కులన్నీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు. ఇవన్నీ కూడా ఇప్పుడు ఎక్కడైనా ఒక కిలోమీటరో ఒక అర కిలోమీటరో వంద మీటర్లో రోడ్లు వేస్తున్నారు అన్నప్పుడు ఆ రోడ్లన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేసినటువంటివే. ఈవేళ నువ్వు వచ్చిన తర్వాత ఎక్కడైనా ఒక క్యాబినెట్ నోట్ కానీ, లేకపోతే డిపార్ట్మెంట్ల వారీగా మంజూరైనటువంటి ఆ డేట్లు కానీ ఎక్కడైనా ఒక్క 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 రోడ్డు, ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేదు. ఆనాడు సచివాలయ సచివాలయాలు, ఆనాడు గ్రామాల్లో ఉన్నటువంటి ఆరోగ్య విషయంలో మెరుగైనటువంటి ప్రభుత్వ ఆసుపత్రులను నిర్మాణం చేసే విషయంలో కానీ, ఈ రాష్ట్రానికి మంచి వైద్యులను తీసుకురావాలని ఒక పదిహేడు యూనివర్సిటీలు, పదిహేను మెడికల్ యూనివర్సిటీలు పెట్టినటువంటి చరిత్ర కానీ, సుమారు పదకొండు పన్నెండు పోర్ట్లు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తొమ్మిది వందల డెబ్భై కిలోమీటర్లు ఉన్నటువంటి వైశాల్య విశాలమైనటువంటి ఈ యొక్క సముద్ర తీర నది సముద్ర తీర ప్రాంతాల్లో పదకొండు పన్నెండు పోర్ట్లు కట్టించినటువంటి నిర్మాణం, మత్స్యకారులకి సుమారు ఆరు షిప్పింగ్ మినీ హార్బర్లు కట్టించినటువంటి అనుభవం కానీ, ఈ విధంగా ఎక్కడ చూసినా అటు సంక్షేమం పదమూడు రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, మైనారిటీలకు కానీ, కాపులకు కానీ, యువతకు కానీ, ఈ రకమైనటువంటి పదకొండు మంది పసిబిడ్డలకు కానీ, షెడ్యూల్ కులాలు చదువుకుంటున్నటువంటి విద్యార్థుల కోసం ఆ హాస్టల్స్ మెరుగుగా దాన్ని రన్ చేయడంలో కానీ, ఇలాంటి పదకొండు పన్నెండు సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఎక్కడికక్కడే అభివృద్ధి, గ్రామాల్లో రెండు, అలాగే రైతు భరోసా కేంద్రాలు ఎక్కడ ఎప్పుడైనా మనం రైతుల పాలిట గ్రామాల్లో వాళ్ళ కూర్చోవడానికి ఒక చిన్న మీటింగ్ హాల్ లాంటి ఒక చిన్న భవనాన్ని కూడా నిర్మించినటువంటి అనుభవం చంద్రబాబు నాయుడుకు ఉంటే, నిర్మించినటువంటి అనుభవం కలిగినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి గారు నిరూపించుకున్నాడు. ఇలాంటివన్నీ అమలు చేయలేనటువంటి హామీలు ఇచ్చావు. ఎక్కడ చూసినా గ్రామాల్లో భయభ్రాంతులతో జీవిస్తూ ఉన్నారు, శాంతి లేదు. ఎక్కడ నిన్న కాక మనం జరిగినటువంటి సంక్రాంతి ఉత్సవాలు కోడిపందాలు కోడిపందాలు భయం భయంగా అక్కడ స్త్రీలు వెళ్ళడానికి జడిశారు ఉత్సవాలకి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి అమ్మవారికో లేకపోతే ఎవరికైనా మొక్కుకున్నారంటే ఈ ఈ జనంతో ఏం చేస్తారో, ఏ ఏమి ఏ ప్రమాదం ముంచుకొస్తుంది అన్నటువంటి భయం భయంగా ఆ ఉత్సవాల్లో కూడా పాల్గొనడానికి వెళ్ళలేనటువంటి పరిస్థితులు. ఎందుకంటే ప్రక్కన జూదాలు, కోడిపందాలు, పేకాట్లు, గుండాట్లు, ఒకటి అసాంఘికమైనటువంటి కార్యక్రమాలతోటి మూడు రోజులు గ్రామాల్ని భయభ్రాంతులు చేసినటువంటి చరిత్ర ఈ చంద్రబాబు నాయుడు.
చేత చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ చెప్పింది చేసిన దాఖలాలు కూడా ఎక్కడ లేవు. ఇంకా లేదైనా ఉన్నట్లయితే ఇదిగో ఇది చేశామని చెప్పమని నిన్న కాక మొన్న దావోస్ వెళ్ళి చేతులతో తిరిగి వచ్చారు. ఘోరమైనటువంటి అవమానం కదా ఇది. నువ్వు ఎక్కడైనా చెప్పుకుంటున్నావా? ఏ వేదిక మీద అయినా నేను వెళ్ళాను తేలేకపోయినా ఒక మాట చెప్తున్నారు మీరు, చెప్పడం లేదు. కేవలం పైపెచ్చి ఐదు సంవత్సరాలు సంక్షేమమే తన జీవితాశయంగా పెట్టుకుని బీదలు, బడుగులు, బలహీన వర్గాలు, ముఖ్యంగా పెద్ద వర్గాలు అని చెప్పుకునే కాపు సామాజిక వర్గం లాంటి ఆ వర్గానికి కూడా వాళ్ళకి పెన్షన్లు ఇవ్వడమే కాకుండా వాళ్ళకి రాయితీలతో కూడుకున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి అందరి చేత శభాష్ అనిపించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలన నేటికి నువ్వు విమర్శిస్తూనే ఉన్నావు. అది తప్ప నీకు ఎజెండా ఇంకోటి లేదు. చేత దయచేసి రాష్ట్ర ప్రజలందరూ గమనించండి, మరొక శ్రీలంకలాగా తయారు చేశాడు ఆంధ్రప్రదేశ్ని. ఆంధ్రప్రదేశ్ అప్పులు ఇచ్చేవాళ్ళే రావడం లేదు. ఆంధ్రప్రదేశ్ ఏమైనా డెవలప్ చేద్దాం లేదా ఒక మంచి ఇండస్ట్రీ పెడదామని ఆలోచనతో ఉన్నటువంటి వాళ్ళే ఈ దేశంలో కానీ ఇది ప్రపంచంలో కానీ ఎవరు లేరు. ఇదే తండ్రి కొడుకుల యొక్క పాలనను చూశారు. ఈ పాలన ఇది ప్రజాహితమైనటువంటి పాలన కాదు. వీళ్ళకి మనం ఏమి ఇచ్చినా కూడా ఈ రాష్ట్రంలో మనం అమలు చేయలేము, ఎందుకు మనకెందుకు అని చెప్పేసి వేళ రాష్ట్ర ప్రపంచంలో ఉన్నటువంటి మేధావులు కానీ, వ్యాపారవేత్తలు కానీ, పెద్ద పెద్ద పెట్టుబడిదారులు కానీ వాళ్ళు ముందుకు రావట్లేదు అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.